అందరికీ నమస్కారం. మనం నిత్య జీవితంలో ప్రతిరోజు ఏమి నేర్చుకుంటున్నాం? నేర్చుకోవటం అనేది పాఠశాలలోనో కళాశాలకే పరిమితం కాదు, అది ఒక జీవన విధానం. నేర్చుకోవటం అంటే మార్పుని ఆహ్వానించటం. ఈ నేర్చుకోవటం అనేది గనక మనము ఆపివేస్తే మన జీవితంలోనూ సమాజంలోనూ ఏ విధంగానూ అభివృద్ధి చెందలేము. మారుతున్న వర్తమాన కాల పరిస్థితుల్లో వస్తున్న ప్రతి ఒక్క మార్పుని కూడా మనము స్వాగతించాలి. ఆ విధంగా మనలో కూడా మార్పులని అలవాట్లుగా మార్చుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఈ విషయం గురించి మహాత్మా గాంధీ ఒక మాట చెప్పారు. రేపే చనిపోతున్నానని భావించి జీవించు, ఎప్పటికీ మరణం లేదని భావించి నేర్చుకో. అంటే నేర్చుకునేటప్పుడు నాకు మరణం లేదు అని భావించి నేర్చుకోవాలి. అంటే నేర్చుకోవటం అనేది ఒక జీవన విధానంగా మారాలి అని మహాత్మా గాంధీ దగ్గర నుంచి కూడా మనకి అనుసృతంగా వస్తున్నటువంటి మంచి మాట. ఎక్కడైనా ఆహారం కనిపిస్తే ఆ కాకి అరుస్తూ మిగిలిన అన్ని కాకులను పిలిచి అవి వచ్చిన తరువాత అన్ని కలిసి ఆహారాన్ని తీసుకుంటాయి. అదే విధంగా శత్రువు వచ్చినా సరే అన్ని కలిసి సంఘటితంగా కలిసి యుద్ధం చేస్తాయి. అంటే ఐకమత్యానికి, స్నేహభావానికి కాకులు మనకు నిదర్శనంగా కనిపిస్తున్నాయి. అదే విధంగా శృంగారాన్ని కాకులను చూసి నేర్చుకోవాలి. గుట్టుగా ఎవరికీ కనపడకుండా కాకులు శృంగారాన్ని కొనసాగిస్తాయి. అది ఆ గుప్త జ్ఞానం అనేది వాటి యొక్క సహజ లక్షణంగా మార్చుకున్నాయి. మీరెవరూ కూడా కాకుల శృంగారాన్ని చూసి ఉండరు. కనుక మానవుడు కూడా కాకులను చూసి వాటి నుంచి నేర్చుకుని విశృంఖల శృంగారానికి స్వస్తి చెప్పి దాంపత్య సంసారానికే పరిమితం కావటం అనేది కాకుల నుంచి మనం నేర్చుకోవాలి. పిల్లిని చూసి నేర్చుకుందాం, బహిరంగ మల విసర్జన మానుకుందాం. ఇది స్వచ్ఛ భారత్ స్ఫూర్తితో మేము ప్రచారం చేసింది. మీకందరికీ తెలుసు, మూల ప్రదేశాలలోకి వెళ్ళి మల విసర్జన చేస్తుంది. చేసిన తరువాత ఆ మలాన్ని చెత్తతోనూ మట్టితోనూ కప్పివేస్తుంది. పిల్లి ఏ విధంగా అయితే మల విసర్జన కోసం మూల ప్రాంతాలని ఎంపిక చేసుకుని బహిరంగ మల విసర్జన మానుకుంటుందో, అదే విధంగా మనుషులందరూ కూడా బహిరంగ మల విసర్జన మానివేస్తే సమాజానికి మంచిది. అటువంటి మార్పు వైపుగా ప్రయాణం చేస్తూ ప్రతి ఒక్కరూ వ్యక్తిగత మరుగుదొడ్లని, లేదంటే కమ్యూనిటీ మరుగుదొడ్లని, లేదు అంటే పే అండ్ యూజ్ మరుగుదొడ్లు మాత్రమే వాడాల్సిందిగా కోరుతున్నాను. ఒక మనిషి విజయ పదంలో ముందుకు సాగాలి అంటే బొద్దింకలాగా జీవించాలి అని చెబుతున్నారు చేతన్ భగవత్. మిలియన్ సంవత్సరాల క్రితం ఈ ప్రపంచం మొత్తాన్ని ఏలినటువంటి అతిపెద్ద జంతువులు డైనోసార్లు. అయితే అవి మంచు కరగటం వల్ల, టెక్టోనిక్ ప్లేట్లు మారటం వల్ల చివరికి జాతి మొత్తం అంతరించిపోయింది. అప్పుడు కూడా బొద్దింకలు ఉన్నాయి, ఇప్పటికీ బొద్దింకలు ఉన్నాయి. కారణం, ప్రకృతిలో వచ్చినటువంటి మార్పులను స్వీకరించాయి, అందుకు అనుగుణంగా తమను తాము మార్చుకున్నాయి. కాబట్టి ఒక మనిషి జీవితంలో ముందుకు వెళ్ళాలి అంటే సర్దుకుపోయే మనస్తత్వం ఉండాలి. ప్రకృతిలో వచ్చిన మార్పులకు అనుగుణంగా, పరిస్థితులకు అనుగుణంగా తనను తాను మార్చుకుంటూ ముందుకు వెళ్తేనే విజయం సాధ్యపడుతుంది. ఈ విషయాన్ని అందరూ గమనించాలి.